హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్యన మీడియా మొత్తం సెలబ్రిటీల వెనకాల తిరగడం మొదలుపెట్టింది. మొన్నట మొన్న మూడు నాలుగు రోజుల వరకు మంచు మోహన్ బాబు గారు సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉందో దాని చుట్టూ వాళ్ళ గేటు బయటలు కూడా వీళ్ళు కెమెరాలు పెట్టుకుని పడిగాపులు కాసిన ఇదిని మనం చూసాం. అయితే నిన్న మొత్తం అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఏదైతే కేసు థియేటర్ దగ్గర తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోవడం దానిపైనటువంటి కేసు నమోదు ఏదైతే చేశారో ఆ కేసుకి సంబంధించి నిన్న మొత్తం తిప్పారు. అయితే వీళ్ళు చూపించడం తప్పు కాదు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ముఖ్యమైనటువంటి మీటింగ్స్ కానీ ముఖ్యమైనటువంటి ఏదైనా డాక్యుమెంట్స్ కానీ వీళ్ళు రిలీజ్ చేస్తున్నప్పుడు మీడియా, ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఉండాల్సినటువంటి మీడియా ఇటువంటి విషయాలను చూపించడం అంత సరైనది కాదని అయితే నా ఉద్దేశం. ఎందుకంటే allu arjun మీద కేసు కట్టారు, అది నిన్నటికి నిన్న సడన్గా కట్టింది కాదు. పోలీసులు చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న రేవంత్ రెడ్డి గారు మాటల్లోనే కేసు పోలీసులు స్టేషన్కి తీసుకెళ్తారు, అక్కడ విచారణ చేస్తారు, తర్వాత కోర్టుకి, ఇవన్నీ జరగాల్సినవి ఎలాగా జరుగుతాయి. allu arjun స్టార్ బాగుంటే బయటకు వస్తాడు, అలాగే వచ్చాడు. ఇవన్నీ కోర్టులు అంటే వాళ్ళు హైకోర్టులో క్వాష్ పిటిషన్ హెరీ ఇవన్నీ వేస్తారు. కాకపోతే అతి ముఖ్యంగా నిన్న విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి స్వతంత్ర మనం భారతదేశం స్వతంత్రం రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని అయ్యే క్రమంలో దానికి సంబంధించినటువంటి రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక రోడ్ మ్యాప్ని అయితే నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో చాలా ముఖ్యమైన విషయాలు వాళ్ళు ఏం చేయబోతున్నారు. గతంలో మనకి విజన్ ట్వంటీ ట్వంటీ అంటే చాలామంది నవ్విన వాళ్ళు, అవహేళన చేసిన వాళ్ళు, మేబీ మీడియా లేకపోవడం వల్ల అసలు ఈయన చెప్పిన విజన్ ఏంటి, జనానికి ఏం అర్థమైంది అనేది చాలామందికి ఆ రోజుల్లో తెలియలేదు. కాకపోతే అది తెలిసే నాటికి ఒక ఇరవై సంవత్సరాలు వచ్చాయి. ఇరవై సంవత్సరాల తర్వాత డెవలప్మెంట్ అయితే అయింది, కానీ తర్వాత రాష్ట్రం విడిపోవడం, తదనంతరం ఆంధ్రప్రదేశ్ చెందాల్సినటువంటి అభివృద్ధి చెందకపోవడం, ఇవన్నీ కూడా కేవలం ఒక గ్యాప్, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి ఒక గ్యాప్ గ్యాప్ మాత్రమేనే చెప్పాలి. ఎందుకంటే నాయకుడు ఏమనుకుంటున్నాడో ప్రజలు ఖచ్చితంగా తెలియాలి. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారే బాగా అమలు చేశారని చెప్పాలి. ఏదన్నా ఒక పథకం ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పిన పథకాన్నే నూట పది సార్లు పబ్లిసిటీ చేసుకునేవాడు. కాకపోతే బాధాకరం ఏంటంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించినటువంటి అలాగే దేశానికి ఉపయోగపడేటటువంటి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే డాక్యుమెంట్ని రిలీజ్ చేసేటప్పుడు ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడ ఎక్కడ కూడా లైవ్ ఇవ్వకుండా వీళ్ళు, అంటే యూట్యూబ్స్లో ఇటువంటి వాటిలో లైవ్ వస్తుంది, కానీ మెయిన్ స్ట్రీమింగ్ మీడియా జనరల్గా యూట్యూబ్ ఇటువంటి చూడని వాళ్ళు కూడా ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే దాన్ని టీవీల్లో మాత్రమే చూస్తారు వాళ్ళు. సో అటువంటి టీవీల్లో ఎక్కడ కూడా టెలికాస్ట్ చేయకపోవడం, ప్రసారం చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వీళ్ళు twenty forty seven twenty forty seven అంటున్నారు. ఏంటి ట్వంటీ ఫార్టీ సెవెన్, ఏం చేయబోతున్నారు, ముందు రోజుల్లో భవిష్యత్తు తరాలకి వీళ్ళు ఏమి ఇవ్వబోతున్నారు, పేదరికాన్ని లేని సమాజం అని చెప్పారు, ఎలాగ చేయబోతున్నారని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ, ఉపాధి ఉద్యోగ కల్పనకు సంబంధించినటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ, నీటి భద్రతకు సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ, అలాగే ప్రపంచ స్థాయి అత్యున్నత రాజధానిని ఎలా నిర్మించాలనే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో కానీ, స్వచ్ఛాంధ్రకు సంబంధించి ఇలా అనేక రకాలమైన ఒక పది రకాలటువంటి మెయిన్ ఇష్యూలను తీసుకుని అభివృద్ధికి కావాల్సినటువంటి ఒక మెయిన్ పది ఇష్యూలు తీసుకుని వీళ్ళు ఎలాగ ఒక విజన్ రెడీ చేశారు, దాన్ని ఏం చేయబోతున్నారనే విషయాన్ని అయితే నిన్న ఒక డాక్యుమెంట్ రూపంలో రిలీజ్ చేయడం, దానికి సంబంధించినటువంటి ప్రసంగాలు ఇవన్నీ కూడా కొంత రాజకీయ ప్రసంగం ఉన్నప్పటికీ కూడా మెయిన్ అంతా కూడా జరిగింది. సో దీన్ని ఎక్కడ కూడా మీడియా వాళ్ళు ఎక్కడా కూడా చూపించలేదండి. ఏదో అరాకొరా కింద ఒక అరగంట బులెటిన్లో ఒక ఐదు నిమిషాలు మాత్రమే చూపించారు. అరగంట కూడా ఇదే చూపించాలి జరిగినటువంటి సభని. అది మానేసి ఒక ఏడు గంటలు ఏకదాటిగా అల్లు అర్జున్కి సంబంధించిన అరెస్టు ఆయన ఇంటి దగ్గర మొదలుపెట్టుకుని జూబ్లీ హిల్స్ దగ్గర నుంచి మొదలెట్టుకుని చంచల్గూడ జైలు దాకా కూడా కెమెరాలు ఫాలో అవుతూనే ఉన్నాయి, లైవ్ జరుగుతూనే ఉంది. ఇది చాలా బాధాకరమైన అయితే నా ఉద్దేశం. అలాగే మొన్న జరిగినటువంటి మంచు మనోజ్, మంచు మోహన్ బాబుకి సంబంధించినటువంటి ఈ ఇష్యూని కూడా కంటిన్యూగా వీళ్ళు చూపించడం జరిగింది. గత రెండు రోజులుగా కలెక్టర్ల సమావేశం అయితే జరిగింది. అయితే గతంలో గత ఐదు సంవత్సరాల్లో మనం ఎప్పుడు కలెక్టర్లు ఏం మాట్లాడుతున్నారు ఏంటనేది మనం చూసినట్లయితే ఎవరో ఒక నలుగురు పేడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడించుకోవడం ఇటువంటివి మనం చూసాం. ప్రభుత్వం బాగానే చేస్తుంది, భజన చేసే బ్యాచ్ను మాత్రమే కలెక్టర్ల సమావేశంలో వాళ్ళ కలెక్టర్లు కూడా ఒక నలుగురు ఐదుగురిని తీసుకొచ్చారు. వాళ్ళు ఈ కలెక్టర్ల సమావేశం వేరు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వం ఎటువంటి డైరెక్షన్స్ ఇవ్వబోతుంది, వాళ్ళ ప్లాన్స్ ఏంటి, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది, దానికి సంబంధించి ఏమైనా తప్పులు ఉంటే తప్పులకు సంబంధించి చర్యలు కానీ, ఒక అభివృద్ధికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం ఎలా తీసుకోవాలని కలెక్టర్లో ప్రభుత్వం సంబంధించినటువంటి ఒక మంచి డిస్కషన్స్ కానీ ఇవన్నీ జరిగినాయి. ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనే విషయాలు ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాలండి. ఇటువంటి ఏదైతే వాళ్ళు లైవ్ ఇచ్చి మరీ సమావేశాలు పెట్టి కలెక్టర్ల సమావేశం అని చెప్పి చూపెడుతున్నారో దానిలో కనీసం ముఖ్య నాయకులు మాట్లాడేటప్పుడైనా ఆ లైవ్కి సంబంధించినటువంటి మాటలు కానీ ఆ కలెక్టర్లకు సంబంధించిన మాట మాటలు కానీ చూపించడం వీళ్ళ ధర్మం. ప్రభుత్వం ఎంతసేపు సినిమా యాక్టర్ల వల్ల దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఎటువంటి లాభం లేదు, కోల్పోయేది ప్రజలే. ఒక వెయ్యి రూపాయలు పెట్టి పెంచిన సినిమా టికెట్లు కొనుక్కుని సినిమా చూస్తారు, వాళ్ళు కోట్లు గడిస్తారు తప్ప తిరిగి వాళ్ళు ఏమిస్తారా అని అంటే ఎప్పుడో నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి వరదలు వచ్చినప్పుడు పాతి లక్షలు ముప్పై లక్షలు ఇస్తారు. అంతేగాని రాజధాని నిర్మాణానికి కానీ, లేదంటే ఒక ఊరిని దత్తత తీసుకుందామో, లేదైతే పీపీపీ మోడల్ అని ఏదైతే చెప్తున్నారో దానికి సంబంధించి మేము భాగస్వాములు అవుదామనో ఎప్పుడు కూడా వాళ్ళు వచ్చిన దాఖలాలు మనకు లేదు. ఏదో తుఫాన్ వస్తే వస్తారు, తుఫాన్ లాగే వస్తారు, తుఫాన్ లాగే వెళ్ళిపోతారు. వాళ్ళు సంపాదించేదానికి తిరిగి ప్రజలకి వాళ్ళు ఇచ్చేదానికి కూడా ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు ఎదుగుతున్నారు, ప్రజలు అలాగే ఉండిపోతున్నారు. అటువంటి వ్యక్తుల గురించి హీరో ఎవరైనా కావచ్చు, మోహన్ బాబు అవ్వచ్చు, అది allu arjun అవ్వచ్చు, లేకపోతే నందమూరి బాలకృష్ణ అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి పర్సనల్కి సంబంధించినటువంటి విషయాల్ని టీవీల్లో ఒక వ్యక్తికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాల్ని మీరు టీవీలో చూపించినప్పుడు ఒక సెలబ్రిటీని ఎలా అయితే చూపిస్తున్నారో ఒక సామాన్యుడి బ్రతుకు ఎలా ఉందనేది కూడా ఖచ్చితంగా మీడియాలో చూపించాలి. సామాన్యుడు పేదవాడు ఎటువంటి దుర్బలమైన పరిస్థితుల్లో ఉన్నారో, వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నారో మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం మీకుంది. ఎంతైనా అన్నీ నేరుగా ప్రభుత్వానికి తెలియదు, కొన్ని మీడియా ద్వారా వెళ్ళాలి. కాకపోతే నిన్న ఒక ఏడు ఎనిమిది గంటల్లో ఇదే ఇష్యూని చూపించడం, ఏదైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విషయాన్ని పక్కన పెట్టేయడం మీడియా మొత్తం అంతా అయిపోయాక అరెస్ట్ అయిపోయింది, ఆయనకు బెయిల్ వచ్చింది, అంతా అయిపోయాక కూడా ఈవినింగ్ సెవెన్ పిఎం న్యూస్లో ఏదైతే పెద్ద పెద్ద సీనియర్ జర్నలిస్టులు టేకప్ చేస్తారో వాటిలో కూడా ఈ విజన్ డాక్యుమెంట్కి సంబంధించినటువంటి డిస్కషన్స్ ఎక్కడ రాలేదు. allu arjun తీసుకెళ్లారు, విడిపించారు, దీనిలో తప్పు ఎవరిది? ప్రభుత్వందా తప్పు, పోలీసులదా తప్పు, లేదా allu arjunదా? ఎవరికి ఉపయోగం అండి దీనివల్ల? ఎవరికి ఏం ఒరుగుతుంది? allu arjun బయటకు వస్తాడు, అతని దగ్గర డబ్బు ఉంది, లాయర్లకి ఇస్తాడు, నిజం ఉంటే బయటకు వస్తాడు, అబద్ధం అయితే లోపలేస్తారు. దీనివల్ల ఎవరికి ఉపయోగం? మీరు డిస్కస్ చేయాల్సి ఉంది ట్వంటీ ఫార్టీ సెవెన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఏదైతే రిలీజ్ చేశారో దాని గురించి డిస్కషన్ చేయాలి. ఆ డిస్కషన్ చేయకపోగా కంటిన్యూగా ఇటువంటి లైవ్ టెలికాస్ట్లు ఇవ్వడం వల్ల మీ క్రెడిబిలిటీ కూడా మీరు కోల్పోతారు. మీడియా సెలబ్రిటీలు వెనకాల వెళ్ళడం తగ్గించుకుంటే చాలా మంచిది. వాళ్ళు ఏం ట్వీట్ చేశారు, వాళ్ళు ఏం భోజనం చేశారు, వాళ్ళు ఎక్కడ ఫారెన్కి వెళ్ళారు, ఇవన్నీ మీకు అనవసరం. మీరు దయచేసి ప్రజలకే ప్రభుత్వానికి మధ్యలో, ఒకప్పుడు ప్రభుత్వం గత ప్రభుత్వం అరాచకాలను మీరు ఎలాగ చూపించారో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేసే మంచి పనులు కూడా చూపించాల్సిన బాధ్యత మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు ఈ ప్రభుత్వం ఎలా చేసింది, ఇటువంటి అరాచకం చేసిందని చెప్పబట్టే ప్రభుత్వాన్ని మార్చారు. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం ఏ మంచి పని చేస్తుంది అనేది కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇటువంటి ప్రభుత్వాలు కంటిన్యూ అవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో, వాళ్ళు ఏం చేయబోతున్నారనే విషయాన్ని ప్రజలకు చెప్పకపోతే ఇది ఖచ్చితంగా రాష్ట్రానికి మీరు కూడా ఒక రకంగా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని సెలబ్రిటీల వెనకాల వెళ్ళడం మానేయండి. ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఒక వారధిగా ఉండండి. ప్రభుత్వం ఏం చేయబోతుంది, ప్రభుత్వం దగ్గర ఏమున్నాయి, ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా మీరు చూపించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి సెలబ్రిటీల వెనకాల, పనికిమాలిన న్యూస్ల వెనకాల కూడా మీరు టెలికాస్ట్ చేయొద్దని చెప్పేసి ఒక ఒక నార్మల్ న్యూస్గానే, జనరల్గా ఒక యాక్సిడెంట్ అయితే పలానా ప్లేస్లో యాక్సిడెంట్ అయింది అని ఎలా చూపించేసి వదిలేస్తారో అలాగే సెలబ్రిటీలకు సంబంధించినటువంటి న్యూస్లను కూడా అలా వదిలేండి. ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉంటారని కోరుకుంటున్నాను. Thank you.